బోర్ వేసుకొని 700 ఫీట్లు వేసి 1,00,000 రూపాయలు నష్టపోయిండు.
1,00,000 రూపాయలు.
అయినా సరే వాళ్ళే సక్సెస్ చేస్తారు, మీరేం చేస్తారు సార్ అని చెప్పి అంటున్నాడు. అది కరెక్టే.
అంతే కదా.
ఎందుకంటే మేము కూడా సర్వేలకు వెళ్ళినప్పుడు చాలా చోట్ల కొబ్బరికాయలతో వచ్చి మేము మా దాంట్లో చూసుకుంటే పల్లె, కానీ మేము అందరూ చూస్తారు, 3 ఇంచులు 4 చూస్తా అంటారు.
అందరు చూస్తూ ఉంటాడు వాడు. వాడు మొన్న ఒకడు వైద్యుడు
తమే నేను దీనికి ఇచ్చే వివరణ ఏంటంటే నాకున్న అనుభవం ప్రకారం
ఎన్ని 20 సంవత్సరాల అనుభవం బట్టి చెప్పే ఊకే.
ఎట్లా తమ్మే అంటే భూమి అనేది భూమి మీద మాత్రమే నీళ్ళ నిల్వలు ఉన్నాయి తమ్మే, ఈ విశ్వంలో ఎక్కడ లేవు.
ఓకే ఓకే ఓకే.
సో నువ్వు కూర్చున్న దగ్గర నీళ్ళు పడవచ్చు, ఆడ పడకపోవచ్చు, నేను కూర్చున్న దగ్గర పడవచ్చు, పడకపోవచ్చు, కానీ భూమి లోపల అడుగడుగు తేడా ఉంటుంది తమ్మే.
వాడు అడుగు అడిగే తేడా ఉంటుంది. ఓకే.
సో కానీ మనం ఇప్పుడు అందుకనే ఇప్పుడు భూగర్భ జలాల మీద ఆధారపడ్డాం, కానీ ఒకప్పుడు ఉపరితలం మీద ఉన్న నదులు, చెరువుల కుంటల్లో ఫుల్ నీళ్ళు ఉండేది.
అవునవును.
అప్పుడు అవన్నీ ఇప్పుడు వర్షాలు సరిగా రాక, అటవీకరణ తగ్గిపోయి వర్షాలు ఇంటర్లో రాక, అతివృష్టి లేకుండా అనావృష్టి, భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి, భూమి లోపలికి పోతూ ఉన్నాయి.
అనావృష్టి అంతే. అడగండి.
మరి భూగర్భ లోపంలో ఉన్న
ఎదురైనోడు రియల్ ఎస్టేట్ చేస్తే ఏడ ఉంటుంది సార్?
ఇంకోటి ఏంటంటే తక్కువ లోతులో ఇప్పుడు అంతకుముందు బావులు తీసేది, ఒక 30 ఫీట్ల లోపు తీసినట్టు ఫుల్ పుష్కలంగా నీళ్ళు వచ్చేది, ఈత కొట్టేటోళ్ళు అప్పుడు.
అవు పుష్కలంగా ఉంది.
ఇప్పుడు ఈత కొట్టేట బావులు లేవు, స్విమ్మింగ్ పూల్లో పోతున్నారు ప్రజలు. బోర్లు వందల ఫీట్ల లోతుకి వెళ్ళేసరికి మనం వందల ఫీట్ల లోతులో ఏముందో చెప్పలేకపోతున్నాం.
100 రూపాయలు కట్టి గంట కొడుతున్నా ఆయన అయితే.
100 ఫీట్ల తవ్వడం కష్టం కదా. అందువల్ల ఈ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చి జియోఫిజికల్ భూభౌతిక పరీక్షలు వచ్చి భూమి లోపల కరెంటు పంపిస్తారు. కరెంటు పంపించినప్పుడు నీళ్ళు వచ్చినాయి కదా, అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఇట్లా కరువు ఇట్లా వస్తుంది. అదే బండి ఉందనుకో చక్కగా రాకెట్ పోయినట్టు పోతుంటుంది, అదొక ఇండికేటర్ అన్నట్టు.
అవును.
దాని ప్రకారంగా భూమి లోపలికి కరెంటు ఫ్రీక్వెన్సీ పంపిస్తే ఇప్పుడు డాటా కలెక్షన్ చేస్తాం.